కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బెటర్. దీనిలో ఇంకా యువత చెడిపోకుండా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయినా కానీ వాళ్ళు మంచి ఆలోచనతో చెడుదారిలో పోవద్దని ఇంకొక ఆలోచనతో ఇప్పుడు గంజాయి నిషేధం అనేసి అది బాగా చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
నేను ఎక్కువ శాతం అయితే కాంగ్రెస్కే ఇది చేస్తాను. కాంగ్రెస్ గుర్తుకే ఓటేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజానాయకులు అందరు కలిసి మాట్లాడుతుంటారు, అది చేద్దాం ఇది చేద్దామని అంటారు.
అభివృద్ధి ఎట్లుంది కాంగ్రెస్ వచ్చిన తర్వాత?
కాంగ్రెస్ వచ్చిన తర్వాత మనకి రేషన్ కార్డులు కానీ, జీరో బిల్లులు కానీ ఇలాంటివి ఎన్నో ఐదు గ్యారంటీ మహిళలకు సంబంధించింది కానీ ఏదైనా కూడా మనకి అయితే అనుకూలంగా బాగానే ఉంది.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ?
బాగానే ఉంది. కరెంటు జీరో బిల్లు కూడా వస్తుంది. రేషన్ కార్డు, బియ్యం బాగానే ఇస్తుర్రు. అన్నీ మంచిగానే ఉంటున్నాయి.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. స్థానిక ఎన్నికలపైన మనం ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ కాన్స్టిట్యున్సీలో శేర్లింగంపల్లిలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, ప్రజలు ఎవరికి మద్దతు ఇవ్వబోతున్నారు అనేది మనం వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మనతో చాలా మంది ఉన్నారు ఇక్కడ, సో వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరేం పేరు అమ్మ?
నాగమణి.
అమ్మ, ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
ఇక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారు. కాంగ్రెస్ అయితే ఇప్పుడు కొంచెం మంచిగా చేస్తుంది. మనకి ఐదు గ్యారెంటీలో కొన్ని అయితే అయినాయి, ఇప్పుడు మిగతాయి కూడా చేస్తానని రేవంత్ రెడ్డి అన్న గారు చెప్పారు మనకి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకి అన్ని విధాలైతే కొంచెం అనుకూలంగా మనకి ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా ఇప్పుడు బాగానే ఉంది మనకి కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు బీజేపీ కూడా కొంచెం ఉందని చెప్పి అంటున్నారు, ఏ విధంగా చూడవచ్చు దీన్ని?
బీజేపీ అంటే మనకి అదేమో కానీ ఇప్పుడైతే మనకి ప్రస్తుతానికి అయితే ఇక్కడ కాంగ్రెస్ అయితే కొంచెం మంచిగానే ఉంది.
అభివృద్ధి ఎట్లుంది కాంగ్రెస్ వచ్చిన తర్వాత?
కాంగ్రెస్ వచ్చిన తర్వాత మనకి రేషన్ కార్డులు కానీ, జీరో బిల్లులు కానీ ఇలాంటివి ఎన్నో ఐదు గ్యారంటీ మహిళలకు సంబంధించింది కానీ ఏదైనా కూడా మనకి అయితే అనుకూలంగా బాగానే ఉంది.
హలో, నా పేరు జ్యోతి. మాకు రేషన్ కార్డు వచ్చింది, ప్రజాపాలనలో పెట్టినాము. మాకు కరెంటు బిల్లు కూడా ఓకే అవుతుంది, ఇంకా పెట్టలేదు. అంతే.
ఇక్కడ ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి అమ్మ, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
కాంగ్రెస్.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ?
బాగానే ఉంది. కరెంటు జీరో బిల్లు కూడా వస్తుంది. రేషన్ కార్డు, బియ్యం బాగానే ఇస్తుర్రు. అన్నీ మంచిగానే ఉంటున్నాయి.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రభుత్వంకి అయితే అభివృద్ధి అయితే మంచిగా ఉన్నది అంటే అట్లా అట్లా చెప్పండి.
అభివృద్ధి మంచిగానే ఉంది.
జస్ట్ నేను నేను అడిగినాను కదా, మీరు చెప్పండి అట్లా. అంటే ఓకే, స్టార్ట్ చేయండి. ఇక్కడ ఏమనుకుంటున్నారు, మళ్ళీ ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో అదొకటి చెప్పండి ఇక్కడ. Okay, start.
కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తాం మేమైతే. మంచి పాలన ఉన్నది, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పటికైతే జీరో బిల్లు, వాటర్ బిల్లు అవి ఏం లేవు, మంచిగానే ఉంటుంది.
ఆరు గ్యారెంటీలు ఇట్లా వస్తున్నాయా?
ఆరు గ్యారెంటీలు అయితే ఏం లేవు, కానీ మూడు గ్యారెంటీలు అయితే అమలు అవుతున్నాయి. కరెంటు బిల్లు, వాటర్ బిల్లు ఇవన్నీ ఉన్నాయి.
నా పేరు దివ్య. నేను కాంగ్రెస్ గుర్తుకే ఓటేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రజానాయకులు అందరు కలిసి మాట్లాడుతుంటారు, అది చేద్దాం ఇది చేద్దామని అంటారు. కొన్ని చేసిర్రు, కొన్ని వదిలిపెట్టిర్రు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మోడీ గురించి క్లియర్గా మాట్లాడదామని, తర్వాత దాని గురించి ఇంకొకటి వచ్చి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించి ఏ పిల్లలు ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, ఫ్రీగా చదివిస్తామని బుక్కులు ఇస్తారు. అప్పుడు ఇప్పుడు ఏదో చూసి పోతుంటారు. కానీ వాళ్ళకి కెపాసిటీ అంటే స్కూల్లో టీచర్స్ తక్కువ ఉన్నారు. దాని గురించి మేము కొంచెం మాట్లాడదామని అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
నేను ఎక్కువ శాతం అయితే కాంగ్రెస్కే ఇది చేస్తాను. దాని గురించి అయితే మాట్లాడుతాను.
అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ?
పర్లేదు, ఈడ
గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి ఏమైనా తేడా ఉందా?
కొంచెం తేడా ఉంది.
ఏ ప్రభుత్వం ఎక్కువ పనిచేస్తుంది ఇక్కడ?
ఇక్కడైతే కాంగ్రెసే ఎక్కువ ఇది చేస్తుంది.
ఎవరు ఇక్కడ మీ కార్పొరేటర్ ఎవరు?
కార్పొరేటర్.
అన్న, ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఇక్కడ మీ కాన్స్టిట్యున్సీలో ఏమనుకుంటున్నారు ప్రజలు?
మా కాన్స్టిట్యూషన్లో అయితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి. గత ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చేసింది. దాంట్లో కంటే ఇంకా మనకు యువత చెడుదారిలో నడుస్తున్నది. దానికోసము మన కాంగ్రెస్ ప్రభుత్వం దానిపై చర్యలు తీసుకోవడం జరిగింది. మరియు గవర్నమెంట్ స్కూల్లో కన్నా ప్రైవేట్ పాఠశాలల కంటే గవర్నమెంట్ పాఠశాలలో విద్య బెటర్ ఇప్పుడు. ఎందుకంటే నర్సరీ నుండి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉంది. గత ప్రభుత్వంలో లేదు. గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో కూడా ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉంటే ఆ స్కూల్ని క్లోజ్ చేస్తున్నారు. ఇప్పుడు అదే స్కూల్ని డెవలప్మెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చేస్తుంది. చాలా గ్రామీణ ప్రాంతంలో కూడా అయినది అట్లా. ఇంకోటి ఆరు గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు మరియు శిశు కేంద్రాల గిట మంచిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మన సన్న బియ్యం అది అమలు చేశారు. దాని తర్వాత వచ్చేసి మనకు ఇంకా రాజీవ్ యువ ప్రకాష్ దాని గురించి గిట నిరుద్యోగ యువతకు మనకు అది లోన్ శాంక్షన్ చేయడం జరిగింది. మరియు ఇంకా చాలానే చాలా కాంగ్రెస్ పార్టీ అయితే చాలా వర్కులు చేసింది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగుంది. ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ల గురించి స్థానిక లీడర్స్ వాళ్ళ అనుచరులకు ఇచ్చేది బీఆర్ఎస్ నేతలు. అలా కాకుండా ఇప్పుడు ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు ప్రతి ఒక్కరికి గిట్ట డబుల్ బెడ్రూమ్ రావడం జరిగింది. సొంత ఇల్లు ఉంటే ఐదు లక్షల లోన్ రావడం జరిగింది చాలామందికి. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బెటర్. దీనిలో ఇంకా యువత చెడిపోకుండా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయినా కానీ మరి మంచి ఆలోచనతో చెడుదారిలో పోవద్దని ఇంకొక ఆలోచనతో ఇప్పుడు గంజాయి నిషేధం అనేసి అది బాగా చేస్తున్నారు.
విద్యార్థులకైతే అన్ని విధాలుగా బాగానే ఉంది. నిరుపేద కుటుంబాలకైతే కాంగ్రెస్ పార్టీ బాగా ఉంది. అదేవిధంగా మనకు ఏమంటారు, రైతు భరోసా గిట్ట బాగానే ఉంది. చాలామంది అయితే హ్యాపీనెస్గా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కూడా మాకు బిఎస్ BRS ప్రభుత్వం వద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. స్థానిక కార్పొరేటర్ వారి పేరు నేను చెప్పను, కానీ వారి అనుచరులకు మాత్రము వాళ్ళకు కావాల్సిన వచ్చిన ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే పెట్టిందో దాని పనులన్నీ వాళ్ళకి రావడము, వాళ్ళ బినామీలాగా మీరు మాతో తిరిగితేనే మీకు ఇవి శాంక్షన్ చేయడం జరుగుతుంది, లేదంటే లేదు అన్నట్టు. ఇప్పుడు ఎస్సీ మన ఎస్సీ కోట ఇచ్చారు కదా ఇప్పుడు మన లాస్ట్ ప్రభుత్వంలో, ఆయన అనుచరులకు మాత్రం వచ్చినాయి, మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు. గట్టిగా క్వశ్చన్ చేసి అడిగితే వాళ్ళు పట్టించుకోరు. ఈ ప్రభుత్వంలో చిన్న ప్రాబ్లం అయినా కానీ మనకు డైరెక్ట్గా మనకు రెస్పాన్స్ అవుతున్నారు. కరెంట్ పోగానే ఇమీడియట్గా కాల్ చేయగానే చేస్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి ఈ ప్రభుత్వంలో అయితే.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు బాగానే ఉంది కానీ ఇవన్నీ బస్సులు ఫ్రీ పెట్టినందుకు జనాలు లేడీస్కి ప్రాబ్లం, జెంట్స్ మాకు బాధ పెడుతున్నారు. లేడీస్ కోసం మీరు ఫ్రీగా పెట్టిర్రు, ఎక్కడ పోయినా లేడీస్ కోసమే చెప్తున్నారు అన్నట్టుగా కొంచెం లేడీస్కి ఇది కండక్టర్లైనా డ్రైవర్లైనా కరెక్ట్గా రెస్పాన్స్ ఇస్తలేరు. ఎక్కడంటే అక్కడ ఆపుతలేరు ఇప్పుడు బస్సులు ముందట్లెక్క.
ఆ, ఆ,
ఏందమ్మా అంత గవర్నమెంట్ గవర్నమెంట్ మీకోసమే చేస్తుంది లేడీస్ కానీ వాళ్ళు అనుకుంటారు. కానీ మేము బాధపడేది మనం ఫ్రీ అయితే అడగలేదు కదా.
ఆ.
ఆయన అట్లా ఫ్రీగా పెట్టినందుకు జనాలు ఎగబడి ఎక్కడికంటే అక్కడ పోతున్నారు ఫ్రీగా అంటే. ఇక మేమంటే ఇంకా పనులు చేసేవాళ్ళు, మనము పనులు చేసే వాళ్ళమైతే కాదు, ఇంట్లోనే వాళ్ళం, మనం ఎక్కడికి పోము ఎక్కువ. పని చేసే వాళ్ళంటే ఫ్రీగా బస్ బస్ పాసులు అప్పుడు ఉన్నప్పుడు పోతుండే. ఇప్పుడు ఫ్రీ అయినా చాలామంది పోతుర్రు ఎక్కడికంటే అక్కడికి, ఊర్లలకు అక్కడికి. మేమే మనకేం పని లేకపోతేనే పేరుకన్నా పోయే అవసరం ఉంటేనే పోతాం మేము.
ఇప్పుడు అప్ప గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ?
అప్పటికిప్పటికి పర్వాలేదు, మంచిగానే ఉంది.
ఆ. అంటే ఇప్పుడు మీకు నీళ్ళ ప్రాబ్లమ్స్ కానీ కరెంట్ ప్రాబ్లమ్స్ ఇట్లా మనం వస్తున్నాయా ఆ ప్రభుత్వంకి ఈ ప్రభుత్వం మధ్య?
కరెంటు బిల్లుది మాకు ఫ్రీ అన్నారు కానీ దాంట్లో ఏం మాత్రం లేదు. కరెంటు బిల్లు వచ్చిందంతా మేము కడుతున్నాం.
ఆ.
టూ హండ్రెడ్ అన్నారు కదా అప్పుడు యూనిట్ని బట్టి, అట్లయితే ఇప్పుడు లేదు.
ఆ.
కరెంటు బిల్లు మాకు ఎంత వస్తే అంత కడుతున్నాం.
ఆ. మరి ఇప్పుడు ఆరు గ్యారెంటీలు కూడా దీంట్లో కరెంట్ బిల్లు ఫ్రీ అన్నారు, ఐదు వందలు గ్యాస్ అన్నారు, మరి దానిపైన మీకు ఏమైనా వస్తున్నాయా?
గ్యాస్ది కూడా మాకేం వస్తలేదు.
ఆ. ఇక్కడ మీకు ఇంకేమైనా అభివృద్ధి చేసే పనులు ఏమైనా ఉన్నాయా ఇంకా?
ఇక్కడ అభివృద్ధి అంటే ఇవన్నీ చేయాలి, ఇక్కడ పెట్టాలని నేను ఏమంటారు మనకు ఇది వేయలేదు కదా
ఆ. రోడ్లా?
రోడ్ కాదు, మా రోడ్ వేసిరు కానీ స్పీడ్ బ్రేకర్లు ఇంకా మాకు ఇక్కడ సి అది ఏంటి కెమెరాలు పెట్టాలి, అవే లేవు కెమెరాలు కరెక్ట్గా
ఆ. ఆ. మళ్ళీ మీ స్థానిక కార్పొరేటర్లకు ఇట్లా ఎప్పుడైనా కంప్లైంట్ చేసిరా?
చేయలేదు. కానీ చేసినాము, వాళ్ళు టైం పడుతుంది అని అంటారు.
ఆ. ఆ. మళ్ళీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా దానిపైన?
మంచిగానే చేస్తుంది.
మంచిగా చేస్తుందా?